హలో అండి, hi, welcome back to Advait rocking vlogs and one more vlog. And ఈరోజు మా టిఫిన్ వచ్చి పాస్తా అనమాట. అన్ని వెజిటేబుల్స్ నేనైతే చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అండ్ మా ఇంట్లో అయితే మా హస్బెండ్కి, మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట పాస్తా. అండ్ ఎంత ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. మనకి మైదా ఉండాలి, బటర్ ఇష్టం అనమాట, మీ ఆప్షన్. ఇంకా అయితే చాలా టేస్ట్ అవుతుంది అనమాట. బయట కన్నా ఇంట్లో చేసుకోవడం హెల్దీ అనమాట. అండ్ ముందుగా నేనైతే ఒక చిన్న బటర్ వేసేసి వెజిటేబుల్స్ అన్నీ మంచిగా బ్రౌన్ వచ్చాక అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత మీలో ఎంతమందికి పాస్తా ఇష్టమైతే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే తిననండి పాస్తా. అండ్ మా హస్బెండ్, మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇంకా పక్కన పాస్తా కూడా ఉడికిపోయిందో లేదో నేనైతే చెక్ చేశాను. ఓకే, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసి ఒకసారి పక్కన పెట్టేసుకొని కొంచెం టూ స్పూన్స్ మైదా అండ్ ఒక హాఫ్ కప్ వరకు మనకి పాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి పాలు కొంచెం ఎక్కువ పోసుకుంటే మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇంకా మా పిల్లలకైతే హాలిడే కాబట్టి చాలా సతాయిస్తున్నారు. ఇంకా వాళ్ళైతే గణేశుడి దగ్గరికి వెళ్తారు. టూ స్పూన్స్ అయితే యాడ్ చేసేసాను మైదా. అండ్ మనకి మైదా యాడ్ చేసుకుంటే ఇలా ఉంది. అండ్ వీడియో అయితే కంటిన్యూస్ చూడండి, స్కిప్ చేయకండి. ఎస్, ఎంతో ఎమ్మీ ఎమ్మీ పాస్తా అయితే రెడీ అయిపోయింది. అండ్ ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.